కాకినాడ మున్సిపల్ కార్పోరేషన్ లో గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతిపై నిగ్గు తేల్చాలని సీనియర్ జర్నలిస్ట్, జనసేన సేవకుడు చినబాబు కమిషనర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సోమవారం కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో ఆయన మున్సిపల్ కమిషనర్ శ్రీ భావనను కలుసుకుని కార్పొరేషన్లో వివిధ విభాగాల్లో కొందరు అధికారులు చేస్తున్న అవినీతి కార్యక్రమాలపై వినతిపత్రం అందించారు. ఈ అక్రమాలపై తగు విచారణ చేసి సంబంధిత అధికారులపై శాఖపరమైన చర్యలు చేపట్టాలని కోరారు. ఈ సందర్భంగా జనసేన చినబాబు మాట్లాడుతూ దీర్ఘకాలం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో వివిధ విభాగాల్లో చాలా మంది అధికారులు, సిబ్బంది ప్రజలకు అనేక రకాల సేవలు అందిస్తూ సిటీ అభివృద్ధికి కృషి చేస్తున్నారని వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నానని, కానీ కొందరు అధికారులు, సిబ్బంది ఏ పార్టీ అధికారంలో ఆ పార్టీ నాయకుల ప్రోద్బలంతో తమ అవినీతి సామ్రాజ్యాన్ని పదిలపరుచుకుంటూ వారు అవినీతిని కొనసాగిస్తున్నారని అన్నారు. ఇటువంటి వారిపై సిటీ శాసనసభ్యులు కొండబాబు ప్రత్యేక దృష్టి పెట్టి వారికి తగు బుద్ధి చెప్పేలా చర్యలు చేపట్టనున్నారు. ప్రజలకు పలు సేవలు అందించవలసిన అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఎక్కడ అవినీతికి తావు లేకుండా ప్రజల సంక్షేమం, అభివృద్ధితో పరిపాలన సాగించాలనే ఆశయంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ముందుకు సాగుతున్నారని, వారి ఆశయ సాధన కోసం సాగుతున్న city MLA Vanamadi Kondababu, rural MLA Pantham నానాజీకి ప్రజలు అండగా ఉండాలని సీనియర్ జర్నలిస్ట్ జనసేన చిన్నబాబు కోరారు.
శానిటేషన్ మీద మెటీరియల్ సప్లై చేస్తున్నారు అమ్మ ట్రేడర్స్. దాని మీద కొంచెం మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు మళ్ళీ కలెక్టర్ గారు కూడా రిప్రజెంట్ చేస్తారు.
ఓహ్!
దాని మీద కొంచెం ఇది డాక్యుమెంటేషన్ తయారు చేశాను సార్. దాని గురించి మీకు ఇంగ్లీష్లో టైప్ చేస్తాను. ఇది
నో, పర్లేదు.
ఒకసారి ఇది చూడండి. ఈ ఒక 20 పాయింట్స్, 15 పాయింట్స్ ఉన్నాయి మేడం, చాలా ఇంపార్టెంట్. అంటే శానిటేషన్ సెక్షన్ సంబంధించి పర్మనెంట్ వర్కర్స్ అందరూ కొన్ని సర్కిల్లోనే పనిచేస్తారు. సో దానివల్ల ఒక వర్కర్ దగ్గర అటెండెన్స్ వేసుకుని వెళ్ళిపోయే పరిస్థితి, వర్క్ చేయకుండా.
హ్మ్.
వాళ్ళ నుంచి కొంతమంది, అందరూ కాదు, నేను పెడతాను అంత డాక్యుమెంటేషన్ ఉంది.
పేరు పెట్టండి.
అందరూ బాగానే చేస్తారు, అందరూ కొంతమంది
ఆ! కొంతమంది పేరు పెట్టండి.
పెడతాను. పెట్టి ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ట్రాన్స్ఫర్ చేస్తాను.
యెస్.
ఒకసారి ఆ అమ్మ ట్రేడర్ మీద ఒకసారి చూడండి.
యెస్. యెస్.
ఓకే,
మీరు చూడండి.
మీకు రిమైనింగ్.